Praise the lord. మీ అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనం. కోపము మానము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసనపడకుము, అది కీడుకే కారణము. ఈ వాక్యం దేవరా దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, మనం దేవుని చిత్తమెరిగి దేవుని అనుసరించి దేవుని నమ్ముకున్న వారము, దేవుని విశ్వసించే వారము ఎలా ఉండాలంటే చాలా దేవుని ఎదుటంట మౌనంగా ఉండాలంట. ఏ పరిస్థితినైనా తట్టుకోగలిగి మౌనంగా ఉండటం ద్వారా అంట దేవుడు అద్భుతాలు మన జీవితంలో జరిగిస్తాడు. లేదంటే కోపపడి, లేదంటే ఆగ్రహంతో ఆలోచించకుండా ప్రవర్తిస్తే అది మన కీడుకే కారణమని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఎటువంటి పరిస్థితినైనా ఆలోచనతోటి ఆ దేవుని ఆజ్ఞానుసారముగా ముందుకెళ్ళి, లేదంటే అది దేవుని చిత్తం ఏంటో తెలుసుకుని మనం ఒక అడిగేయటం ద్వారా, లేదంటే ఆలోచించి మాట్లాడటం ద్వారా, ఆవేశపడకుండా ఆగ్రహపడకుండా ఒక ఆలోచించి మాట్లాడడం ద్వారా దేవుడు మనకు తోడుగా నీడగా ఉండి అనేకమైన విజయాలు మన జీవితాల్లో జరిగిస్తాడు. ఆమేన్.